సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దసరా నవరాత్రులు మొదలు. ఈ తొమ్మిది రోజుల్లో ఏ రోజు ఏ రంగు దుస్తుల్ని ధరించాలి, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమయ్యే navaratri పర్వదినాలు శుభప్రదంగా ఉంటాయి. తొమ్మిది రోజుల్లో తొమ్మిది దేవతల ఆరాధన జరుగుతుంది. మొదటి రోజు శైలపుత్రి దేవిని, రెండో రోజు బ్రహ్మచారిణి, మూడో రోజు చండగంటను, నాలుగవ రోజు కూష్మాండను, ఐదవ రోజు స్కందమాతను, ఆరో రోజు కాత్యాయనిని, ఏడవ రోజు కాలరాత్రిని, ఎనిమిదవ రోజు మహాగౌరి ఎనిమిదవ రోజు మహాగౌరిని, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రిని పూజిస్తారు. ప్రతి దేవి ప్రత్యేక శక్తి ఆశీర్వాదాలు ప్రసాదిస్తారని విశ్వాసం. ఈ పర్వదినాల్లో భక్తి, ఆత్మశక్తి, శాంతి, సౌభాగ్యం, ఆరోగ్యం, ధనం, విజయాలు లభిస్తాయి. మొత్తంగా navaratri తొమ్మిది రోజులు ఆధ్యాత్మిక శ్రేయస్సు, ఆనందం, శాంతిని ప్రసాదించే శుభకాలం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.